హలో వీవర్స్, ఈరోజు వీడియోలో చాలా మెత్తగా స్పాంజీ లాగా ఉండే రవ్వ కేక్ చాలా ఈజీగా తొందరగా వంటింట్లో పదార్థాలతో ఓవెన్ లేకుండా ఎలా తయారు చేయాలో చూద్దాం. అందుకోసం నేను మందపాటి పాత్రను తీసుకొని అందులో కల్లుప్పు వేసి స్టాండ్ పెట్టి చిన్న మంట మీద మూత పెట్టి వేడి చేస్తున్నాను. ఇది ఇలా ఉండగా మనం కేక్ బ్యాటర్ కోసము ఒక టీ గ్లాస్ రవ్వ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత అదే గ్లాసు సగము నాటు చక్కెర వేస్తున్నాను. మీరు కావాలంటే షుగర్ అయినా వేసుకోవచ్చండి, మామూలు షుగరు. ఒకసారి మిక్సీ పట్టి ఆ తర్వాత అదే జార్లో హాఫ్ గ్లాస్ పాలు, కాలు glass refined oil, half glass పెరుగు వేసి మళ్ళీ ఈ మిశ్రమాన్ని మెత్తగా వచ్చేంత వరకు బాగా కలిసేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన కేక్ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఆ బౌల్లోకి half spoon baking powder, half spoon baking soda వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకవైపుకు మాత్రమే కలుపుకుంటూ మిశ్రమాన్ని కలపాలి. ఈ మిశ్రమం బాగా కలిసిన తర్వాత మనం కేక్ బేకింగ్ కోసము ఒక ట్రేని తీసుకొని అందులో రిఫైన్డ్ ఆయిల్ వేసి ఆయిల్ అంతా బౌల్కి అప్లై చేయాలి. ఆ తర్వాత డస్టింగ్ కోసము గోధుమ పిండి చల్లుకోవాలి. ఇలా అంతా చల్లిన తర్వాత మనం ముందుగా మిశ్రమం రెడీ చేసుకున్న కేక్ మిశ్రమాన్ని ఆ ట్రే బేకింగ్ ట్రేలోకి వేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు పలుకులు, తర్వాత ఎండు ద్రాక్ష వేసి చేస్తున్నాను. మీకు ఇలా అంతా గార్నిష్ చేసుకున్న తర్వాత మన ఈ కేక్ ట్రేని మనం ముందుగా వేడి చేసి పెట్టుకు వేడి చేసి పెట్టుకున్న కుక్కర్లోకి పెట్టాలి. కుక్కర్లో పెట్టి మూత పెట్టి మూత ఆవిరి పోకుండా ఉండడానికి కోసం దాని మీద వెయిట్ పెట్టాలి. నేనైతే ఇది రాయి పెట్టాను. ఆ తర్వాత చూడండి, ముప్పై నిమిషాల తర్వాత కేకు ఎలా వచ్చిందో, కత్తికి అసలు అంటుకోకుండా వచ్చింది అండి. తర్వాత ఈ కేకు ట్రేని పక్కన పెట్టి చల్లారిన తర్వాత కత్తితో ఇలా సైడ్స్ అనుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు ప్లేట్లోకి తీస్తున్నాను. కేకు ఎలా వచ్చిందో చూడండి, ఎంత స్పాంజీ లాగా చూడండి. అసలు కేకు ఏమాత్రము ఇది చెదిరిపోకుండా వచ్చింది. ఇప్పుడు కేకుని ఇలా నేను పీసెస్గా కట్ చేస్తున్నాను. అంతేనండి, ఎంతో మెత్తగా ఈజీగా తొందరగా అయిపోయే రవ్వ కేక్ రెడీ అండి. చూడండి ఎంత స్పాంజీ లాగా ఉందో, చూడండి ఎంత బాగా కుక్ అయిందో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్స్ రూపంలో తెలపండి.